అందరికీ నమస్కారం. నేను మీ komarraju bharathwaj sharma. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే వృశ్చిక లగ్నంలో బుధగ్రహం ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు కలుగుతాయి విషయాలు విషయాలు మొత్తం ఈరోజు మనం టాపిక్ లో మాట్లాడుకుందాం. వృశ్చిక లగ్నంలో లగ్నస్థ బుధుడు అంటే బుధుడు శుభగ్రహం అయినప్పటికీ ఈ లగ్నంలో అష్టమాధిపతి మరియు దశమాధిపతి అవడం వల్ల అశుభమైనటువంటి గ్రహంగా మారుతూ ఉంటుంది. కాబట్టి వృశ్చిక లగ్న జాతకులకి లగ్నంలో ఉన్నటువంటి బుధుడు కొన్ని అశుభమైన ఫలితాన్ని కలగజేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక వృశ్చిక లగ్నం యొక్క కుండల్లో బుధుడు లగ్నస్థ ఉన్నప్పుడు వ్యక్తి సాహసి, జ్ఞాని, తెలివితేటలు కలవాడుగా ఉంటూ ఉంటాడు. ఇక్కడ బుధుడు మనకి ఇక్కడ జాతకంలో బుధుడితో పాటు అక్కడ ఏదైనా పాపగ్రహం కలిసినప్పుడు బుధుడు కూడా పాపిగా మారతాడు. అప్పుడు పాపిగా మారినప్పుడు సాహసాలకి, జ్ఞానానికి, తెలివితేటలకి అవి మొత్తం కూడా ఏంటంటే మూర్ఖుల్లాగా మారుస్తూ ఉంటాయి. బుధుని యొక్క ప్రభావం కారణంగా వ్యక్తిని భోజన పానీయాల్లో ఆసక్తి ఎక్కువగా చూపిస్తూ ఉంటాడు. అంటే తినే వ్యక్తి అంటారు, అరే వీడు తిండిపోతురా అంటుంటారు. అలాంటి వ్యక్తిగా మన్ని మార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక వీరు జన్మించిన తర్వాత ఈ తండ్రి గారి యొక్క ఆర్థిక పరిస్థితి అనేది బలపడుతూ ఉంటుంది. అంటే తండ్రి గారి యొక్క ఆర్థిక పరిస్థితి కొద్దిగా మెరుగుగా ఉంటుంది. తండ్రి మరియు తండ్రి యొక్క సంబంధించినటువంటి వైపు వారి నుంచి స్నేహము, లాభం అనేది ఎక్కువగా వీళ్ళకి కలుగుతూ ఉంటుంది. ఏదైతే ఈ లగ్నస్థ బుధుడు పూర్ణ దృష్టితోని సప్తమ భావం పైన స్థితిలో ఉన్నటువంటి శుక్రరాశిని చూస్తూ ఉంటాడు, అంటే వృషభాన్ని చూస్తూ ఉంటాడు. దీని ప్రభావం కారణంగా జీవిత భాగస్వామి మరియు సంతానము నుంచి కొన్ని రకాలైనటువంటి సంయోగం అనేది వీళ్ళకి లభించగలదు. అంటే ఈ లగ్నస్థ బుధుడు పరిపూర్ణ దృష్టితోని సప్తమ భావంలో ఉన్నటువంటి శుక్రస్థానాన్ని, వృషభ స్థానాన్ని చూస్తున్నాడు. దానివల్ల జీవిత భాగస్వామి మరియు సంతానంతో కొన్ని మంచి లాభాలు వీళ్ళకి చేకూరుతూ ఉంటుంది. ధన సేకరణలో నిపుణులుగా అయినప్పటికీ ధన సేకరణ, డబ్బును సంపాదించడంలో, ధనాన్ని స్వీకరించడంలో మంచి నిపుణులు అయినప్పటికీ కొన్ని సమయాల్లో అలవాట్లు, ఉల్లాస సంబంధమైన అలవాట్ల కారణంగా వీరి ఆర్థిక నష్టాలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. బుధుడు పాపగ్రహాల యుతి వల్ల కానీ, బుధుడు పాపగ్రహాలతో దృష్టి వల్ల కానీ, బుధుడు పాపత్వం పొందినా కానీ గృహస్థ జీవితం అనేది కలహపూరితంగా మారుతూ ఉంటుంది. గొడవలతో ఆ జీవితం అనేది నడుస్తూ ఉంటుంది. ఖర్చులు అధికంగా ఉండడం వలన అప్పులు ఎక్కువగా తీసుకోవాల్సిన పరిస్థితి అనేది ఏర్పడుతూ ఉంటుంది.
ఏదైతే ఈ లగ్నస్థ బుధుడుండి సప్తమాధిపతి ఎవరైతే శుక్రుడు ఉన్నాడో ఆ సప్తమాధిపతి శుక్రుడు మళ్ళీ మిథునంలో ఉన్నా గానీ, అంటే ఎనిమిదవ స్థానంలో ఉన్నా గానీ, పన్నెండవ స్థానంలో ఉన్నా గానీ, నీచల్లో ఉన్నా గానీ, అస్తగతంలో ఉన్నా గానీ, వక్రంలో ఉన్నా గానీ వైవాహిక జీవితం అనేది అస్తవ్యస్తంగా మారుతామని జరుగుతూ ఉంటుంది. కొన్ని జాతచక్రాల్లో వాళ్ళకి రెండు వివాహాలు రెండు వివాహాలు అయ్యేటువంటి అవకాశాలు కూడా వాళ్ళ జాతచక్రంలో కనిపిస్తూ ఉంటుంది. ఇది మనకి వృశ్చిక లగ్నంలో బుధగ్రహం ఉన్నప్పుడు జరిగేటువంటి పరిస్థితులు. తదుపరి మనం తీసుకునేటువంటి పాయింట్ ఏంటంటే వృశ్చిక లగ్నంలో గురుగ్రహం ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు కలగజేస్తే విషయాలు మొత్తం కూడా తదుపరి క్లాసులు వివరంగా తెలియజేస్తాను. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ విలువైన కామెంట్ ఖచ్చితంగా కింద తెలియజేయండి. మీ bharathwajsharma.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.